నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం సంక్రాంతి సందర్భంగా రెండు రకాల పిండి వంటలు చూపించబోతున్నాను. ఒకటి స్పైస్, ఇంకొకటి స్వీటు. అవే గైస్, కారం గవ్వలు మరియు బెల్లం అరిసెలు. ఈ రెండింటిని అన్ని రకాల టిప్స్ మీతో షేర్ చేస్తూ చూపించబోతున్నాను. మొదటగా మనము కారం గవ్వల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీటిని గుల్లగా అలాగే క్రంచీగా ఎలా ఈజీగా తయారు చేయొచ్చో కూడా చూపిస్తాను గైస్. దీనికి ముందుగా ఒక ఇట్లా చిన్న రోలు తీసుకొని దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా దంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు మైదాపిండి వేసుకోవాలి. ఈ మైదాపిండి వేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి తగ్గట్టుగా సాల్టు, అలాగే కొంచెం పసుపు, నేను చిల్లీ పౌడర్ కొంచెమే వేసుకుంటున్నాను. మళ్ళీ పైన చల్లుకుందాం గైస్, ఎందుకంటే మనకు రెడ్ చిల్లీ పౌడర్ దీంట్లోనే దీనికి తగ్గట్టుగా కొంచెం ఎక్కువ వేసుకుంటే గిన మనం వేపేటప్పుడు డీప్ ఫ్రై చేసేటప్పుడు మనకి ఆయిల్ కూడా కొంచెం ఘాట్ అవుతుంది. అందుకని కొంచెమే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. అలాగే ముందుగా దంచుకున్న కరివేపాకు, జీలకర్ర, అలాగే నలుపుకున్న వాము వన్ టీ స్పూను, ఇవన్నీ వేసుకొని అలాగే రెండు టేబుల్ స్పూన్ల రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్, కరిగినది కాదు, రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మనము కలుపుకున్న తర్వాత మనము దీన్ని ఇట్లా ముద్ద చేస్తే మనకి ముద్ద కావాలి, విరిస్తే విరగాలి. ఇట్లా మనము పిండిని కలుపుకోవాలి. మీ దగ్గర తగిన బటర్ లేకపోతే గిన కాగబెట్టుకున్న ఆయిల్ అయినా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మరీ మెత్తగా లేకుండా మరీ సాఫ్ట్గా లేకుండా మీడియంగా దీన్ని కలుపుకోవాలి. ఎలాగంటే దీన్ని ఇట్లా తీస్తే గిన దీంట్లో లోపల ఎయిర్ గ్యాప్స్ ఉండాలి. ఈ పిండిని ఇట్లా విరిస్తే లోపల ఎయిర్ గ్యాప్స్ ఉండాలి. అప్పుడే మనకు గవ్వలు అనేటివి చాలా గుల్లగా క్రంచీగా వస్తాయి. చూడండి కదా, ఇట్లా ఎయిర్ గ్యాప్స్ ఉండాలి. ఇప్పుడు వీటిని మనము చిన్న చిన్న బాల్స్గా చేసుకుందాము. మీకు గవ్వల పీట ఉండే పని లేదు గైస్, ఇంట్లో ఉన్న వాటితోనే మనము ఈ గవ్వల్ని చేసుకోవచ్చు. ఫోర్క్తోనైనా, మనం జాలి గరిటె ఉంటుంది కదా దాంతోనైనా. ఫోర్క్తో అయితే మనకు మరి కొంచెం చిన్నగా వస్తాయి. అదే జాలి గరిటెతో గిన్నె చేసుకున్నామంటే గవ్వలు అనేటివి పెద్దగా వస్తాయి. చూడండి గైస్, ఇట్లా ఫోర్క్తో ఫోర్క్ను తిప్పేసుకొని రివర్స్లో అప్పుడు మనము చేసుకోవాలి.
ఇలా కొంచెం స్ప్రెడ్ చేసినట్లు స్ప్రెడ్ చేసి దీన్ని తీయాలి. అప్పుడు మనకు చూడండి గైస్, గవ్వలు పొరకైతే మరి చిన్నగా వస్తాయి. అదే జాలిగడ్డతో ఇట్లా ఇది పెద్దగా ఉంటుంది కదా, కాబట్టి దీనికి చేసుకుంటే మనకు కొంచెం పెద్దగా వస్తాయి. ఇలా ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా అనేసేయండి. మనకి చూడండి గైస్, ఇవి కొంచెం పెద్దగా వస్తాయి జాలిగడ్డతో. మీకు చిన్న గవ్వలు కావాలంటే చిన్నగా చేసుకోండి, పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోండి, అది మీ ఇష్టము. చూడండి గైస్, ఇట్లా అన్ని బాల్స్ని చిన్న చిన్న బాల్స్గా చేసేసుకొని ఇలా జాలిగడ్డకి ఇలా చేసేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ను ఇలానే చేసేసుకోవాలి. మనకు గవ్వల పీట అనేది అవసరం లేదు చూడండి గైస్. ఇలా అన్నీ చేసుకొని పెట్టుకున్న తర్వాత నేను ఆయిల్ ఆల్రెడీ పెట్టేసుకొని వచ్చుకున్నాను. మనకు ఆయిల్ మాత్రం బాగా కాగిండాలి. కాగిన తర్వాత మనము మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇవన్నీ వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఒక నిమిషం అట్లనే ఉన్నిచ్చి తర్వాత మనం కదుపుకోవాలి. ఇలా కదుపుకొని ఫిఫ్టీ పర్సెంట్ బాగా వేగిన తర్వాత మనము హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి స్టవ్ని. ఇలా అన్ని వైపులా ఇట్లా వేపుకుంటే మనకు మన గవ్వలు రెడీ గైస్. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. నేను పైనుంచి కొంచెము కారం కూడా చల్లుకున్నాను గైస్, ఉప్పు కారము. మనకు పిండిలోనే ఎక్కువ వేస్తే ఘాటు వస్తుంది వేపేటప్పుడు, అందుకని వీటిని నేను తిని కూడా చూపిస్తాను చూడండి గైస్. చాలా క్రంచీగా ఉంటాయి చూడండి గైస్, మనకి ఎంత బాగా క్రంచీగా వచ్చాయో కరకరలాడుతూ. బెల్లం అరిసెల్ని ఫస్ట్ టైం చేసినా కూడా ఎంత బాగా వచ్చేట్లుగా చూపించబోతున్నాను గైస్. ఇప్పుడు మనము బెల్లం అరిసెల్ని ఎలా తయారు చేద్దామో చూద్దాము. దీనికి ముందుగా నేనైతే రెండున్నర కప్పుల బియ్యం తీసుకుంటున్నాను. రెండున్నర కప్పులు అంటే హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. ఇలా హాఫ్ కేజీ బియ్యాన్ని తీసుకొని బాగా రెండు మూడు సార్లు బాగా నీళ్ళు పోసుకొని వాష్ చేసుకొని దీంట్లోకి ఈ మునిగి తేలేంతమైన నీళ్ళు పోసుకొని ఇరవై నాలుగు గంటలు అంటే ఒక రోజు మొత్తము వీటిని నాననివ్వాలి. ఈ ఇరవై నాలుగు గంటలు నానబెడతాం కదా, ఈ ఇరవై నాలుగు గంటలు నానబెట్టినప్పుడు మనము ఈ ఒక రోజులో ఒక నాలుగు సార్లన్నా పాత నీళ్ళు తీసేసి కొత్త నీళ్ళు పోసుకొని ఇట్లా మార్చుకోవాలి. నీళ్ళని అయితే వంపేసుకొని మళ్ళీ నీళ్ళు పోసుకొని పెట్టేసుకోవాలి. లేదంటే మనకి బియ్యం వాసన వస్తాయి. కాబట్టి మనము ఈ ఒక రోజుకు కనీసం ఒక నాలుగు సార్లన్నా నీళ్ళు మార్చుకోవాలి.
ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చూపించాను కదా గైస్, బియ్యం ఇట్లా ఉంటాయి. వీటిని ఒక చిల్లుల గిన్నెలోకి వేసేసుకుంటే నీళ్ళన్నీ ఒడిసిపోతాయి. తర్వాత నీళ్ళన్నీ ఒడిసిపోయిన తర్వాత ఇలా కాటన్ క్లాత్ పైన, నేనైతే ఒక చిన్న బొంత పైన పోసుకుంటున్నాను. కాటన్ క్లాత్ పైన కానీ ఇలా పోసుకొని బియ్యాన్ని తేమ లేకుండా ఆరబెట్టుకోవాలి. గాలికి గాలికి మాత్రమే ఆరబెట్టుకోవాలి, ఫ్యాన్లు గిన్నెలు వేయకూడదు. గాలికి మాత్రమే ఆరనివ్వాలి, నీడలో గాలికి మాత్రమే ఆరనివ్వాలి. ఫ్యాన్ వేయకూడదు, ఎండలో పెట్టకూడదు ఈ బియ్యాన్ని. ఇలా అన్నీ నేర్పుకొని బియ్యాన్ని అంతా ఇలా తేమ అనేది ఉండకూడదు, అంతే. మనకు బియ్యం పట్టుకుంటే చల్లగా ఉండాలి అంతే, తే తేమ ఒక్కటి ఉండకూడదు, బియ్యం మెత్తగానే ఉండాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని వీటన్నిటిని కొన్ని కొన్ని మిక్సీకి వేసుకుంటూ ఇలా జల్లి పోసుకోవాలి. ఒక పెద్ద ప్లేట్ తీసుకోండి, దాంట్లోకి జల్లి పోసుకోండి. మెత్తటి పిండి మనకు దిగాలి. ఒకవేళ మీకు అవైలబుల్గా ఉంటే అయినా ఇట్లా అరిసెల పిండి వేసే మిషన్ ఉంటుంది, ఆ మిల్లుకైనా ఇవ్వచ్చు, అది మీ ఇష్టము. నేనైతే తక్కువ క్వాంటిటీ చేస్తాను కాబట్టి ఇన్ని మనకి మిషన్కి వెయ్యదు కాబట్టి నేను ఇట్లా మిక్సీకి వేసుకుంటున్నాను. ఇట్లంతా మిక్సీకి వేసుకున్న తర్వాత మనము ఈ పిండి అనేది ఆరకుండా చూసుకోవాలి. అందుకే దీన్నంతా ఇట్లా ఒత్తి పెట్టేస్తే గిన మనకు పిండి అనేది కొంచెం తడిగా చల్లగానే ఉంటుంది. తేమ అయితే ఉండదు గైస్, తేమ అనేది ఉండకూడదు. ఇలా దానిపైన ఒక మూత మూసేసుకుంటే మనకు తేమ అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి ఒకటి ముక్కాలు రెండున్నర కప్పుల బెల్లం కదా కాబట్టి ఒకటి ముక్కాలు బెల్లం పొడిని తీసుకున్నాను దంచుకొని. ఈ బెల్లాన్ని మాత్రం మీరు ఇట్లా డార్క్గా ఉండే బెల్లాన్ని తీసుకోండి గైస్, అప్పుడే మనకు అరిసెలు పర్ఫెక్ట్గా బాగా టేస్ట్గా చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటాయి. నేను పాత బెల్లం తీసుకున్నాను. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను గైస్, చెప్పడం మర్చిపోయినాను. రేషన్ బియ్యం అయితేనే మనకు అరిసెలు చాలా బాగా వస్తాయి. ఈ ఒకటి ముక్కల కప్పు బెల్లానికి హాఫ్ కప్పు నీళ్ళు పోసుకొని ఉంటపాగు రావాలి, ఉండగా కట్టాలి. అంతవరకు పాకాన్ని బాగా మరగబెట్టుకోవాలి. నేనైతే దీన్ని ఏం ఫిల్టర్ చేసుకోలేదు, ఎందుకంటే ఈ బెల్లంలో ఏంటి నలకలందు ఏం లేవు డస్ట్, కాబట్టి అలానే వేసుకున్నాను డైరెక్ట్గా. అలాగే హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. చూడండి గైస్, ఒక గిన్నెలోకి ఇట్లా నీళ్ళు తీసుకొని మనకి పాకం వచ్చిందో లేదో కూడా ఈజీగా చెక్ చేసుకోవచ్చు. మనకి పాకం ఇట్లా కుత కుత నురగలు నురగలు వచ్చేటప్పుడే మనకు పాకం వచ్చేది. ఇదిగోండి గైస్, నేను ఇలాంటి బెల్లం తీసుకున్నాను, ఈ కలర్లో ఉండేది. వీలుంటే ఇలాంటిది తీసుకోండి, లేదంటే నార్మల్గా వాడేది వేసేసుకోండి.
కేజీ బియ్యం తీసుకుంటే ముక్కాలు కేజీ అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. చూడండి గైస్, మనకి ఇంకా ఇది కొంచెం సాగుతా వచ్చింది పాకము. ఇంకొక రెండు నిమిషాలు ఉడకబెడతాము, సరిపోతుంది. ఇది ఉండలాగా రాలేదు. మనకి ఖచ్చితంగా ఉండపాగు అనేది రావాలి, ఉంట కట్టాలి నీళ్ళల్లో వేస్తే. ఇంకొక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి గైస్, మనకి అసలు కదలనే కదలలేదు, ఎట్లా వేసిన డ్రాప్ అట్లనే పడింది. ఇలా మనకి ఉండ అనేది ఫామ్ కావాలి. చూడండి గైస్, ఇట్లా ఉండ అనేది ఫామ్ అవుతూనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని వెనకమ్మడే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తడిపిండి ఉంది కదా, తడి బియ్యం పిండిని, అరిసెల పిండిని వేసేసుకోవాలి. వేసేసుకొని వెనకమ్మడే మనం కలుపుకోవాలి. నాకైతే మొత్తము చేసుకున్న పిండి మొత్తం పట్టేసింది. నేను చెప్పిన కొలతల్లో చేసుకుంటే గైస్ మీకు అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా కుదురుతాయి. చూడండి గైస్, మనం ఈ స్టేజ్లో ఉంది. ఇప్పుడు మనకు చల్లగా అయితే మనకు ఇంత ఇట్లా పల్చగా ఉండదు. మనకి పిండి చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది. అలాగే దీంట్లోకి వన్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని కలుపుకోండి. ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయి అరిసెలు అనేటివి. ఇట్లా నెయ్యి వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం పిండి మా పిండి మొత్తం బాగా పూర్తిగా చల్లారాలి, మనకి వేడిగా ఉండకూడదు. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి గైస్ ఎంత గట్టిగా అయిందో మనకి. దీనంతా బయటికి తీసేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. నేను ఒక ప్లేట్లోకి వేసుకొని ఇలా బాగా అంతా ఒక పిండి ముద్దలాగా చేసుకుంటున్నాను చూడండి గైస్. ఇలా బాగా నీట్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్గా వీటిని చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అరిసెల పిండిని చేసుకోండి. కొంచెం పెద్దగా చేసుకున్నా పర్లేదు, కొంచెం చిన్నగా చేసుకున్నా పర్లేదు. నేను ఇలా మీడియం సైజులో చేసుకుంటున్నాను పిండి ముద్దల్ని. ఇవన్నీ ఇట్లా చేసుకొని పెట్టుకున్న తర్వాత నేను ప్రెస్లో ఒత్తుకుంటున్నాను. పూరీలా ప్రెస్ ఉంటుంది కదా, అది నిప్పట్లు అంతా చేసుకుంటాం కదా. ఇట్లా ఒక ప్రెస్ తీసుకొని దానిపైన ఒక ప్లాస్టిక్ పేపర్ పెట్టేసుకొని దానిపైన కొంచెం నెయ్యి వేసుకున్నాను. మళ్ళీ దానిపైన ఇంకొక పేపర్ వేసుకొని దానికి కూడా నెయ్యి అప్లై చేసుకున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి పైన ఈ అరిసెల పాకం ఉండను పెట్టేసుకొని మనకి ఎంత కావాలో అంత మెయిన్ ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ స్టవ్ పైన ఒక ప్యాన్లోకి డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ వేసేసుకొని వచ్చుకున్నాను. ఆయిల్ కూడా మనకు చాలా హీట్ కాకూడదు, మీడియం హీట్గా ఉండాలి గైస్. ఇలా అన్నిటినీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అరిసెలు ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటే కదా, దానికోసమని ఒక గిన్నె తీసుకొని దీనిపైన ఇట్లా హోల్స్ ప్లేట్ పెట్టేసుకొని దీనిపైన అరిసె పెట్టేసుకొని అరిసెను ప్రెస్ చేస్తే గిన మనకు ఎక్సెస్ ఆయిల్ అంతా కిందికి గిన్నెలోకి దిగిపోతుంది. దీనికోసమని మామూలుగా అందరూ డంప్లింగ్ ప్రెస్ అని వుడెన్ది వాడతారు. అందరి ఇళ్ళల్లో అది అవైలబుల్లో ఉండదు కదా, కాబట్టి మనము అది యూజ్ చేయకుండా ఇలా నేను అందరికీ అవైలబుల్లో ఉండేట్టుగా చూపిస్తున్నాను గైస్. ఇప్పుడు మీడియంగా హీట్ అయిన ఆయిల్లోకి ఈ అరిసెలు వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఇది వేగిన తర్వాత తీసేసుకొని, ఇందాక చెప్పాను కదా, ఇట్లా హోల్స్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకొని కింద ఒక గిన్నె అయితే పెట్టేసుకోవాలి. దానిపైన ఈ ప్లేట్ పెట్టుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా చేయండి గైస్. దీనిలో ఉండే ఎక్సెస్ ఆయిల్ అంతా ఈ గిన్నెలోకి దిగిపోతుంది. ఇట్లా ఒక క్యాప్ కానీ ఒక గిన్నె కానీ తీసేసుకొని ఇట్లా పైన ప్రెస్ చేసుకుంటే గిన మనకి ఎక్సెస్ ఆయిల్ అంతా కిందకి దిగిపోతుంది. కానీ ఇవి స్టీల్వి కాబట్టి మనము కొంచెం జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. మనకు చేయి కాలే అవకాశం ఉంటుంది, చూసుకొని చేసుకోండి గైస్. డంప్లింగ్ ప్రెస్ అయితే గిన మనకు వుడెంది కాబట్టి అది కాలదు. మనం వేడి వేడి అరిసెలే కదా మనం దానిపైన వేసి చేసేది, కాబట్టి మనకు చేయి కాలే ప్రమాదం ఉంటుంది. కాబట్టి చూసుకొని చేసుకోండి. అలాగే ప్లెయిన్గా కొన్ని చేశాను, ఒక రెండు ఇట్లా నువ్వులు పైన అరిసెలకి చల్లేసి రెండు వైపులా ఇలా చేసుకుంటున్నాను. ఇట్లా మీరు నువ్వులు వేసుకొని చేసుకునే పాటైతే లైట్గా మీరు రోస్ట్ చేసుకొని నువ్వుల్ని వీటిని పాలల్లో నానబెట్టుకొని ఈ పిండి పైన అప్లై చేసుకుంటే మనకి ఇట్లా విడిపోవు నువ్వులు. నేను మర్చిపోయి రెండే కదా అని రెండింటికి నేను పెద్దగా పట్టించుకోలేదు, అన్నీ ప్లెయిన్వే చేశాను మొత్తము. కాబట్టి మీకు నువ్వులు చేసుకునేది వేసుకొని చేసుకునేది ఇష్టమైతే పాలల్లో నువ్వులు నానబెట్టుకొని దానిపైన అప్లై చేయండి. మీకు ఏమి ఇట్లా నాకు నేను చేశాను కదా, ఆయిల్ విడిపోయినాయి కదా, అట్లా విడిపోకుండా ఉంటాయి నువ్వులు. అంతే అన్నీ ఇలా రెండు వైపులా తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకుంటే మన వేడి వేడి బెల్లం అరిసెలు రెడీ గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ రెండు రకాల పిండి వంటల్ని సంక్రాంతికి చేయండి గైస్. ఈ అరిసెల్ని ఇట్లా బెల్లంతోనే కాకుండా చక్కెరతో కూడా చేసుకోవచ్చు. మీకు ఎవరికన్నా కావాలంటే కామెంట్లో తెలపండి గైస్. ఇలా ఈజీగా ఈ సంక్రాంతికి ఈ బెల్లం అరిసెలు మరియు కారం గవ్వల్ని చేసుకోండి గైస్. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో ఇంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలో పెట్టుకోండి గైస్. ఈ వీడియో ఇంతే గైస్. బాయ్.